శ్రీ చెన్నకేశవనాథ పంచముఖ లింగేశ్వర సూర్యనారాయణ స్వామి దేవస్థానం ఇది. ఈ దేవస్థానం అనేది మన జగిత్యాల జిల్లాలోని రైకల్లో ఉంది. ఇలాంటి పంచముఖ లింగం అనేది ప్రపంచవ్యాప్తంగా రెండే ఉన్నాయి. అందులో ఒకటి కాశీ పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి పంచముఖ లింగం, తర్వాత మన gudi Kota raikal లో ఉన్నటువంటి పంచముఖ లింగం అన్నమాట. ఈ ప్రపంచంలో ఈ రెండు లింగాలు మాత్రమే ఉన్నాయి. ఈ ఆలయానికి మనల్ని ఆశ్చర్యపరిచే ఒక అద్భుతమైన కథ ఉంది. ఈ ఆలయాన్ని శివుణ్ణి పూజించేటువంటి యక్షులు రాత్రికి రాత్రి నిర్మించి ఉదయం కోడి కూసే సమయంలోగా ఈ ఆలయ నిర్మాణాన్ని ఆపివేయడం జరిగిందని ఇక్కడ ఒక కథ అయితే ఉంది. అందుకని చెప్పేసి ఈ ఆలయ గర్భగుడి పైన కొంచెం భాగం అనేది అసంపూర్తిగా ఉంది. ఆ అసంపూర్తిగా ఉండడానికి కారణం ఉదయం కోడి కూతతోటి ఈ ఆలయ నిర్మాణాన్ని యక్షులు ఆపివేయడం జరిగింది. అందుకనే ఆ ఆలయ భాగం అనేది పైన కొంచెం అసంపూర్తిగా ఉంది. ఈ ఆలయాన్ని త్రికుటాలయం అంటారు. శివుడు, వెంకటేశ్వర స్వామి, సూర్యనారాయణ స్వామి ఈ ఆలయంలోనే ఉంటారు. అందుకని చెప్పేసి ఈ ఆలయాన్ని త్రికుటాలయం అంటారు. మన భారతదేశంలోనే ఒక అద్భుతమైన కట్టడం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ఆలయ పైభాగంలో ఉన్నటువంటి గోపురం కింది భాగంలో నుంచి మార్గాలు అనేటివి ఉన్నాయి. ఆ మార్గం ద్వారా వెళ్తే లోపల కోనేరు ఉందని అందులోకి వెళ్ళిన వాళ్ళైతే నాకు చెప్పడం జరిగింది. ఆలయం లోపల కోనేరు ఉండడం అనేది నాకు చాలా అద్భుతంగా అనిపించింది. మీరు గనక ఇలాంటి ఆలయాలు చూసుంటే కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోని ఇతరులకు షేర్ చేయండి.